నువ్వు ఎలాంటి పాపివైనా సరే, నువ్వు ఘోరమైన పాపపు స్థితిలో ఉంటున్నావా? దేవునికి దూరమైన స్థితిలో నీవు ఉంటున్నావా? దేవుడు నా ప్రార్థన వినడు, నా మనవి ఆలకించడు, మరి నన్ను ఎలా క్షమిస్తాడు అనే మరి అపోహలో నీవు ఉంటున్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కఠినమైనటువంటి హృదయము కలిగిన రాజు హృదయాన్ని ఆ యొక్క విధవరాలు ఏ విధంగా కరిగించిందో, ఈరోజు ప్రతి దినము నీవు దేవుని సన్నిధిలో అడిగినట్లయితే దేవుడు కూడా నీ మొర వింటానని ఆశపడుతున్నాడు. దేవుడు కూడా నీ యొక్క ప్రార్థన ఆలకిస్తాను అని సెలవిస్తున్నాడు. హాలెలూయా. మరి యాకోబు జీవితాన్ని కూడా మనము గమనించినట్లయితే మోసగాడు, మరి ఎంతో అన్నని మోసము చేసి పారిపోయి అడవిలో దేవునికి మొరపెడతా ఉంటాడు. రాత్రంతా గోజాడతాడు. నీవు.